ఉన్నాను.
భారత కమ్యూనిస్ట్ పార్టీ 100 ఏళ్ల ఉద్యమ ప్రస్థానం పుస్తకం ఆవిష్కరించిన ప్రొఫెసర్ హరగోపాల్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
మనందరికీ చిరపరిచితులు కాబట్టి ప్రత్యేకంగా వారిని పరిచయం చేయలేదు. హరగోపాల్ గారిని తెలియని వారు తెలుగునాట కాదు, భారతదేశంలోనే లేదు.
అధ్యక్షులు, అలాగే ఈ పుస్తక రచయిత ప్రతాప్ రెడ్డి గారు రెండు పుస్తకాలు రాశారు సార్. ఎస్వి శ్రీనివాస్ గారు ఫ్రెండ్స్, మిత్రులు. ఈ పుస్తకాన్ని చదవాలంటే ముందు చివరి పేజీలు చదివి మరి ముందు నుంచి చదవడం చాలా అవసరం. ఎందుకంటే ప్రతాప్ రెడ్డి గారు ఆ చివరి 10-15 పేజీల్లో కొన్ని మౌలికమైన ప్రశ్నలు ఇవాళ వామపక్ష ఉద్యమాల ముందు ఉంచారు. ఆ పార్టీలో ఎంతకాలంగా పనిచేసిన వారుగా చాలా ఆవేదనతో ఆయన ఆ మాటలు రాశారు. ఈ వామపక్షాల మధ్యన ఒక ఐక్యత వస్తుందా? ఐక్యత ఎలా సాధ్యం? ఐక్యత లేకుండా మనం ఎంత నష్టపోయాం? సమాజానికి ఇప్పుడు ఐక్యత ఎంత అవసరం అనేటువంటి ప్రశ్నలు వారు ఈ పుస్తకంలో ఒక ఉద్యమంలో వామపక్ష పార్టీలో భాగంగా జీవితకాలం అంతా ఉండి ఇవాళ కొన్ని పార్టీలను కాస్త ఇబ్బందికరమైన ప్రశ్నలే, కానీ మనందరం అడుగుతున్న ప్రశ్న. కె శ్రీనివాస్ గారు కూడా తన రచనలో ఆయన ఆవేదన ఉన్నప్పుడల్లా ఈ ప్రశ్నలు అడుగుతూనే ఉన్నారు. వామపక్ష పార్టీలు ఇప్పుడున్న చారిత్రక సందర్భంలో, సరే గతాన్ని కూడా 100 ఏళ్ల చరిత్ర ఇది, ఇప్పుడున్న చారిత్రక సందర్భంలో సామ్రాజ్యవాదము ఇంత దూకుడుగా మొత్తం ప్రపంచానికి, ట్రంప్ అయితే ఇప్పుడు పాత ఇంపీరియలిజం, కొలోనియలిజం గుర్తొస్తున్నది. కెనడా అమెరికాలో కలదా అంటాడు, గాజాను ఆక్యుపై చేస్తా అంటాడు, మెక్సికో ఏదో చెప్తున్నాడు. అంటే 21వ శతాబ్దంలో ఇంపీరియలిజం ఎలాంటి రూపం తీసుకుంటుందో దానికి ఒక పరాకాష్ట ట్రంప్ గెలవడము, ట్రంప్ మాట్లాడుతున్న పద్ధతి, ఆయన వ్యక్తిగత చరిత్ర.
సామ్రాజ్యవాదము ప్రపంచాన్ని కబళిస్తున్నప్పుడు దానికి ప్రత్యామ్నాయం ఏమిటి? ఇక నవ్య ఆర్థిక విధానం అంటే న్యూ లిబరలిజం అనండి, అది చేస్తున్నటువంటి విధ్వంసం సాధారణ విధ్వంసం కాదు, ప్రకృతి విధ్వంసము, మనిషి విధ్వంసం, మానవ సంబంధాలన్నీ విధ్వంసం. మనం రోజు జరుగుతున్న హింస పత్రికలో చదివితే చంపుతున్న పద్ధతుల్లో కూడా చంపితే చంపేవాళ్ళు, ఆత్మహత్య చేసుకునే చేసిన వాళ్ళు బహుశా చరిత్రలో అక్కడక్కడ సంఘటన ఉండొచ్చు. కానీ ఇప్పుడు చంపుతున్న పద్ధతులు చూస్తే మనిషి ఏ స్థాయికి దిగజారాడు లేదా ఎంత విధ్వంసానికి గురవుతున్నాడో స్పష్టంగా మనకు కనిపిస్తుంది. భార్యను చంపడం అనేది అదొక అమానవీయమైన చర్య. చంపి ఆ ముక్కలు ముక్కలు కోసి ప్రెషర్ కుక్కర్లో పెట్టి ఉడికించి, అంటే మనిషి అసలు మనిషికి ఉండే స్పృహ కానీ జ్ఞానం కానీ మానవత్వం కానీ ఉన్నాయా? అవి ఏమైపోయాయి? మానవ సంబంధాలు ఎందుకింత విధ్వంసానికి గురవుతున్నాయి? ఇది ఈ నూతనంగా వస్తున్న ఆర్థిక విధానంలో భాగంగా ఇవాళ మనిషి విధ్వంసం అనేది జరుగుతున్నది. ఈ మనిషి విధ్వంసాన్ని మనం మధ్యంతరం చూస్తున్నాం, కానీ దీన్ని ఎలా స్పందించాలి? ఒక మార్క్సిస్టు అవగాహన నుండి ఒక నూతన మానవుడు, నూతన సమాజం కొరకు స్వప్నం కంటున్న వామపక్ష పార్టీలు ఈ మానవ సంబంధాల విధ్వంసాన్ని ఎలా చూడాలి? ఈ విధ్వంసానికి మూల కారణాలు ఎక్కడున్నాయి? ఎందుకు మనిషి ఇట్లా దిగజారిపోతున్నాడా, అమానుషంగా మారుతున్నాడా, అమానవీయంగా మారుతున్నాడు ఎందుకనే ప్రశ్నలు బహుశా మానవ చరిత్రలో మొదటిసారిగా పూర్తి కూలిపోతున్నది. ఆ భూస్వామ్య వ్యవస్థలో కొన్ని కాకుండా కొన్ని సంబంధాలు, ఒక ఉమ్మడి కుటుంబం, ఒకరినొకరు చూసుకోవడం, ఒక కమ్యూనిటీ లైఫ్, దాంట్లో ఉండే సంసారంలో ఉండే సంబంధాలు వాడుకుంటే పరిమితులు ఉన్నాయి. కానీ మనిషి ఇలా కూలిపోవడం అనేది బహుశా మరి గతంలో ఎప్పుడైనా చరిత్రలో జరిగిందో లేదు, కానీ ఇప్పుడైతే స్పష్టంగా భాగం మా 70-80 ఏళ్ళ జీవితంలో నేను మొదటిసారిగా ఈ మొత్తం రోజు జరుగుతున్న సంఘటనలు, తల్లి పిల్లల సంబంధం అనేది అది ఎంత ప్రేమాస్పదమైన సంబంధం ఏదైతుందో, మా నాగర్ కర్నూలు జిల్లాలో మహబూబ్నగర్లో తల్లి నలుగురు పిల్లలు తీసుకెళ్ళి కృష్ణానదిలో ఒకరి తర్వాత ఒకరిని పడేసి తాను కూడా దూకి చనిపోయింది. ఇప్పుడు తల్లులు చంపడం, పిల్లలను చంపి తెస్తున్నారు. ఏమైతుంది కారణం?
నా దృష్టిలో ఈ పిల్లలు నువ్వు ఎవరు చూసుకో, తను చనిపోయిన తర్వాత అంతకుముందు పోతే మామూలు చూసుకుంటారు, అమ్మలు చూసుకుంటారు, లేకపోతే సంబంధం అమ్మమ్మ చూసుకుంటే నాయనమ్మ ఏదో ఒక విశ్వాసం. ఇప్పుడు తల్లికి బాధ ఏంటంటే ఈ పిల్లలు, నేను చనిపోతే ఈ పిల్లలు అనాథలైపోయి ఎవరు పట్టించుకొని పిల్లలు అయిపోతారు అనేటువంటి ఒక భయంతో పిల్లల్ని చంపి తల్లి చేస్తున్నారు. తల్లి ప్రేమ గురించి మనం చదివిన సాహిత్యము, దాని గురించి మనం చదివిన సాహిత్య రచన కానీ చరిత్ర కానీ, ఇప్పుడున్న పరిస్థితిలో ఇక సామ్రాజ్యవాదము అది చేసే దాడి అది చేస్తున్నది. చాలా సందర్భాల్లో మనము మాట్లాడుకున్నట్లు సామ్రాజ్యవాదానికి లేదా ఇప్పుడు వస్తున్న ఆర్థిక విధానానికి పెట్టుబడి విధానానికి కూడా తేడా ఉంది. ఇది కూడా మనం గమనించాలి. ప్రతాప్ రెడ్డి గారి ప్రశ్నలకి కొన్ని ప్రశ్నలు మనము జత చేసి మాట్లాడవలసిన ఏంటంటే, సామ్రాజ్యవాదము లేదా ఈ అభివృద్ధి నమూనా స్పష్టంగా ఒక మాట చెబుతున్నది, పెట్టుబడిదారీ వ్యవస్థకు స్వప్రయోజనం. స్వప్రయోజనం పాటు ఆడమ్ స్మిత్ మారల్ సెంటిమెంట్స్ అని రాశారు. ఒక నైతికత, ఒక నైతిక విలువలు కూడా ఉండాలి అని ఆడమ్ స్మిత్ రాశాడు. ఇప్పుడు ఆండ్రాయిడ్ స్కూల్ అని ఒక స్కూల్ వచ్చింది. వాళ్ళు ఏమంటారంటే మనిషి స్వార్థపరుడు, స్వార్థపరుడుగానే జీవించాలి, ఇన్ డిఫెన్స్ ఆఫ్ సెల్ఫిష్నెస్ అని పుస్తకాలు వస్తున్నాయి. స్వార్థం అంటే ఎంత గొప్పది, స్వార్థపరుడు ఎంత ఉన్నతమైన మనిషి, ఎంత సమగ్రమైన మనిషి, స్వార్థం లేని వాడు, ఇతరుల మీద జాలి పడేవాడు, వాడు సంపూర్ణ మనిషి కాదు. సంపూర్ణ మనిషి అంటే తనకు తనకు జీవించేవాడే సంపూర్ణ మనిషి. ఇది డెఫినేషన్, దాని పునాది. న్యూ లిబరలిజం ఒక పునాది. మేము కూడా ఆటమిస్టిక్ ఇండివిజువల్ ఇవన్నీ చెప్తుండేవాడు. కాకపోతే ఆటమిస్టిక్ ఇండివిజువల్ అంటే సరే మనిషి ఒంటరిగా అయిపోవడం, కానీ మనిషి స్వార్థపరుడుగా జీవించాలి అని మొట్టమొదటిసారిగా ప్రతిపాదించిన దాని సిద్ధాంతం, దాని పుస్తకాలు స్వార్థం అనేది ఎంత గొప్పది అని చెప్పే దశకు చేరుకున్నారు. మార్క్స్ ఏమో మానవుడు సామూహిక జీవి, సంఘజీవి, సమిష్టి తత్వము, మనుషులంతా కలిసి జీవించాలి, ఒక నూతన మానవుడు, ఒక మల్టీ డైమెన్షనల్ హ్యూమన్ బీయింగ్, బహుపార్శ్వాత్మక మనిషి, భిన్నమైనటువంటి పనులు చేసి మనిషి ఆనందాన్ని పొందాలి, సంపూర్ణంగా సంతృప్తిగా మనిషి జీవించాలి. ఈ ప్రపంచంలోకి వచ్చి పుట్టి చనిపోయే ముందు కూడా ఎంత బాగా జీవించాను, ఎంత అర్థవంతంగా జీవించాను అని మనిషి అలా చనిపోవాలి. కానీ ప్రశ్న ఇప్పుడు ఏమైందంటే మొత్తంగా జీవించే విధానంలోనే మార్పు వచ్చి ఈ ప్రపంచం ఎందుకు వచ్చామా అనేటువంటి బాధ కలిగించేటువంటి ఒక సందర్భంలో మనం జీవిస్తున్నాం. కనుక మార్క్స్ రచనలు కానీ, మార్క్స్ చేసిన విశ్లేషణ కానీ, మార్క్స్ వెళ్ళిన పునాది కానీ ఇవాళ వాటి అవసరం బహుశా గతం కంటే ఇప్పుడు ఎక్కువ.
ఒక మార్క్సిస్టుగా ప్రతాప్ రెడ్డి గారు 100 ఏళ్ల చరిత్ర చెప్పారు. ఈ 100 ఏళ్ళలో ఏం జరిగింది, ఏమేం జరిగింది, ఎంత ఘటనలు జరిగాయి, ఎంత సంఘర్షణ ఉంది, ఎన్ని విభేదాలు ఉన్నాయి, ఎన్ని రకాల ఉద్యమాలు జరిగాయి, స్వాతంత్రోద్యమ కాలంలో కూడా ఎన్ని రకాల ఉద్యమాలు జరిగాయి అనేటువంటి విషయాన్ని చెప్పాడు. కమ్యూనిస్టు పార్టీ కూడా 1925 ఆ ప్రాంతంలోనే రష్యన్ రెవల్యూషన్ తర్వాత వచ్చింది కమ్యూనిస్ట్ పార్టీ. ఆర్ఎస్ఎస్ కూడా అప్పుడే ప్రారంభమైంది. అంబేద్కర్ ఉద్యమం కూడా అదే కాలంలో ప్రారంభమైంది. అంబేద్కర్ ఉద్యమము అదొక ఊపు వచ్చేసి వాళ్ళు అంబేద్కర్ రెలవెన్స్ గురించి విస్తృతమైన చర్చ జరుగుతున్నది. అంబేద్కర్ గురించి ప్రతాప్ రెడ్డి గారి పుస్తకంలో ఒక పాసింగ్ రెఫరెన్స్ ఉంది. కానీ అంబేద్కర్ ఉద్యమము లేదా అంబేద్కర్ ఆలోచన విధానానికి అది రాను రాను దానికి ఒక రకమైనటువంటి స్ఫూర్తి, దానికి ఒక రకమైనటువంటి ఒక వర్గానికి లేదా అణచబడ్డ వాళ్ళు వాళ్ళు అంబేద్కర్ను ఒక ఐకాన్గా తీసుకొని వాళ్ళు ముందుకు పోతున్నారు. అలాగే కమ్యూనిస్ట్ పార్టీ 64 దాకా తాము చేసే త్యాగాలు, తాము చేసిన స్వాతంత్ర పోరాటకాల్లో వాళ్ళు చేసిన ఉద్యమాలు, వాళ్ళు అనుభవించినటువంటి అంటే వాళ్ళు ఎంత సంఘర్షణ పడ్డారు, తర్వాత ఎంత అంటే విధ్వంసాన్ని చూశారు, ఎంత అణచివేయబడ్డారు, ఎంతమంది ప్రాణాలు ఇచ్చారు, ఎన్ని త్యాగాలు జరిగాయి అనే ప్రస్తావన ఉంది పుస్తకంలో. కానీ ఆ కమ్యూనిస్టు పార్టీలు ఏవైతే త్యాగాలు చేసి ఒక నూతన సమాజ నిర్మాణం చేస్తాము అనేటువంటి స్వప్నం ఏమైంది? ఇవాళ మనం ప్రశ్న అడగ తప్పదు. వామపక్ష పార్టీలకే ఆ మారల్ అథారిటీ ఉంది. ఐడియాలజికల్గా మార్క్స్ను చదివిన వాళ్ళు, మార్క్స్ను అర్థం చేసుకున్న వాళ్ళు, మార్క్స్ను ఒక పార్టీ ఆ పేర్ల మీద వచ్చిన పార్టీ, ఆ పార్టీలు వాళ్ళ ఈ ఐడియాలజికల్ ఏదైతుందో మార్క్స్ మనిషి గురించి ఎట్లా మాట్లాడాడు, ఎలాంటి మనిషి కావాలన్నాడు అనే ప్రశ్నలు నాకు ఇప్పుడు మోస్ట్ రెలవెంట్గా అనిపిస్తున్నాయి. కానీ ఇవాళ మనం ఆలోచించే ప్రతాప్ రెడ్డి గారు ఆ జోలికి పోలేదు. కానీ ఒక మతోన్మాద పార్టీ, మతతత్వ పార్టీ 1925లో ప్రారంభమైన అధికారంలోకి వచ్చింది. 50 ఏళ్ల కమ్యూనిస్టు చరిత్ర, 100 ఏళ్ల కమ్యూనిస్ట్ చరిత్ర అని మాట్లాడుతున్నప్పుడు ఈ మావోయిస్ట్ పార్టీ 50 ఏళ్ల మావోయిస్ట్ పార్టీ అన్నప్పుడు టీవీ ఛానల్లో చర్చ జరిగితే ఒక దళిత అబ్బాయి అతను చర్చకు వచ్చాడు. అబ్బాయి దళితుడే, కానీ వాళ్ళ భావజాలానికి ఆర్ఎస్ఎస్ ఆ భావజాలానికి చెందిన పిల్లోడు. ఒకే ప్రశ్న నన్ను అడుగుతున్నాడు, మీరు మా పార్టీ లేదా తమ ఆర్ఎస్ఎస్ ఇద్దరం ఒకే దాదాపు ఒకే స్థలం ప్రారంభమైన, మేము అధికారంకి వచ్చినాం, మీరు మొత్తం కోల్పోయారు ఎందుకు?
చాలా కష్టమైన ప్రశ్న. ఎందుకు మీరు ఇంత విశ్వాసమైన మాట్లాడుతున్నాం కదా, మీ పార్టీ ఎక్కడ ఉంది, మేము ఎక్కడున్నాం? మన సమాధానం ఏంటి దానికి? మనం ఎందుకు ఇట్లా ఉన్నాం, వాళ్ళు అంత అధికారానికి ఎట్లా రాగలిగారు అంటే ప్రతాప్ రెడ్డి గారు ఆ విశ్లేషణలోకి వెళ్ళలేదు. ఆయన ఒక నేరేషన్ లాగా చెప్పాడు, ఏం జరిగింది 100 ఏళ్లలో అని చెప్పారు. కానీ ఎందుకు జరిగింది అనే దానికి ఆయన ఎక్కువగా వెళ్ళలేదు. లాస్ట్లో చివరిగా ఒక ప్రశ్నలు అడిగారు చివరికి. కానీ మొత్తం విశ్లేషణలో సంఘటన చెప్తూ చెప్తూ వెళ్ళారు. ఈ 100 ఏళ్ల చరిత్ర ఇవాళ సారు మళ్ళీ వచ్చే తరాలకి, ఇప్పుడుండే యువతరానికి ఇది చరిత్ర, కమ్యూనిస్ట్ పార్టీల చరిత్ర ఇది, ఎంత త్యాగం చేశారు, ఎంత పోరాటం చేశారు అనేది ఆయన స్పష్టంగా చెప్పారు. కానీ మనం ఎక్కడ విఫలమయ్యాం? ఒక ఉన్నతమైన మానవ ప్రత్యామ్నాయాన్ని ప్రతిపాదించి మార్క్స్ తన వ్యక్తిగత జీవితంలో అనుభవించినటువంటి బాధ, అనుభవించిన ఆయన ఏదో వేదన ఉందో అది మనం వర్ణించరాని. పిల్లలు చనిపోతున్నారు, ఇళ్ల నుంచి ఎడగొట్టారు, దేశం నుంచి తరిమివేశారు. ఏం చేసినా తాను కనుక్కున్నటువంటి సత్యాన్ని దాన్ని పట్టుకొని క్యాపిటల్ అండ్ లవ్ అనే ఒక పుస్తకం ఏదైందో జిమ్మీ మార్క్స్ జీవిత కథ, అది చదివితే మనకు ఎంత అప్సెట్ అయిపోతుందంటే కళ్ళనీళ్ళు వస్తాయి. ఆమె ఎంత వేదన అనుభవించింది. ఆమె నిరంతరంగా మార్క్స్ను పట్టుకోవడానికి, మార్క్స్ ఎట్లా ప్రవర్తించినా పట్టుకోవడానికి ఏంటంటే ఈయన ఒక ప్రత్యామ్నాయ సమాజ స్వప్నం ఉంది, ఈయన దగ్గర ఒక విశ్వాసం ఉంది, ఇది భవిష్యత్తును నిర్ణయించబోతున్నది. కనుక ఇలాంటి మనిషి ఏ ప్రతిపాదన చేస్తున్నది మానవ చరిత్రకు అవసరం కాబట్టి ఈ మనిషి నిలబడాలి, ఎంత కష్టమైనా సరే తాను నిలబడాలి. అంటే ఆమె ఎంత ఇన్స్పైర్ అయి ఉండొచ్చు మార్క్స్ చేత, వ్యక్తిగతంగా ఎంత ఇన్స్పైర్ ఉండొచ్చు, ఐడియాలజికల్గా ఎంత ఇన్స్పైర్ అయి ఉండొచ్చు. అట్లా ఇన్స్పైరింగ్ ఐడియాలజీ ఇవాళ ఏమైంది? దీనికి ప్రతాప్ రెడ్డి గారు నేను అనుకోవడం ఏంటంటే 2-3 అంశాలు మీ పుస్తకంలోంచి ప్రధానంగా మనము చర్చించవలసినవి. ఒకటి, సరే ఈ విభేదాలు ఎందుకు ఉన్నాయి? 1964 దాకా పార్టీలు కలిసే ఉన్నాయి, కానీ 1964 తర్వాత పార్టీ చీలిపోయింది. ఒకటి, కమ్యూనిస్ట్ పార్టీ దేశంలో సోవియట్ రెవల్యూషన్ నుంచి ఇన్స్పైర్ అయ్యారు. ఇన్స్పైర్ అయ్యాను కానీ కమ్యూనిస్టు భావజాలం లేదా మెథడాలజీ, భావజాలం అంటే మెథడాలజీ, మెథడ్ ఆఫ్ అండర్స్టాండింగ్. Marx కూడా అన్నాడు వచ్చే తరాలు నా మీద చాలా ఇంప్రూవ్ చేస్తాయి అని ఆయన ఒక మాట అన్నాడు. నేనే అంటారు సర్వస్వం చెప్పడం, ఇంకా వచ్చే తరాలు నన్ను మళ్ళీ మళ్ళీ లేదా ఈ భావజాలాన్ని విస్తరిస్తాయని అన్నాడు.
కానీ భారతదేశ కమ్యూనిస్ట్ పార్టీ చరిత్ర చూస్తే చరిత్రలో ఒక్కసారి పెజెంట్ అండ్ వర్కర్స్ పార్టీ అని ఒక ప్రస్తావన ఉంది. కానీ వ్యవసాయ రంగాన్ని, రైతాంగాన్ని కమ్యూనిస్ట్ పార్టీ ఎక్కడో ఒక చోట ఎంత సీరియస్గా పట్టించుకోవాలో అంత సీరియస్గా మనం పట్టించుకోలేదు అనేది ఒకటి. అక్కడ అది మావోసెతుంగ్ పట్టగలిగాడు. పెజెంట్రీ కూడా రెవల్యూషనరీ పొటెన్షియల్ ఉంటుందని మావో పట్టగలిగాడు. కానీ మన దేశంలో వామపక్ష పార్టీ ఇది వర్కర్స్ అనేటువంటి దాంట్లో, అందుకని బాంబే వర్కర్స్ స్ట్రైక్ మనకు చాలా మన ట్రేడ్ యూనియన్స్ మీద, వర్కర్స్ మీద మనకు చాలా విశ్వాసం. కానీ వాళ్ళ సంఖ్య ఎంత? వాళ్ళు అర్బన్ బేస్డ్ సంఖ్య వాళ్ళు ఎంత? 70-80% ఇప్పుడు తగ్గినట్టు వస్తున్నారు. 70-80% కూడా రైతాంగమే. రైతాంగ పోరాటం లేకుండా, రైతాంగం యొక్క మొబిలైజేషన్ లేకుండా కమ్యూనిస్ట్ పార్టీ ఎక్కడో బలహీనపడడానికి అది కారణం అని నేను. ఎందుకంటే వర్కింగ్ క్లాసు మన దగ్గర చాలా లిమిట్, ఇప్పుడు కూడా 3% ఆర్గనైజ్ వర్కింగ్ క్లాస్. ఇక ట్రేడ్ యూనియన్ ఉద్యమం మన దేశంలో చూస్తే మీరు బాంబే ట్రేడ్ యూనియన్ మూవ్మెంట్ గురించి చెప్పారు, నావిక నేవీలో వచ్చిన రిబెలియన్ గురించి చెప్పారు. కానీ ఈ వర్కింగ్ క్లాస్ ఇవాళ మీరు ఆ వర్కింగ్ క్లాస్ నేచర్ చూస్తే మొన్న 8 ట్రేడ్ యూనియన్స్ నన్ను పిలిచి మాట్లాడమన్నారు. నేను మీరు 8 ట్రేడ్ యూనియన్స్ ఉన్నారు, కామనాలిటీ మీ మధ్యాహ్నం ఇన్ఫార్మల్గా 97% అనార్గనైజ్ వర్కర్స్ ఉన్నారు. ఈ అనార్గనైజ్ వర్కర్స్ని మీరేం చేస్తున్నారు? ఏ నెగోషియేషన్ చేసినా వాళ్ళని పట్టించుకోరు. మనం వర్కింగ్ క్లాస్ మీద ఎక్కడో ఒక నమ్మకం పెట్టుకొని మొత్తంగా ఒక రెవల్యూషనరీ ప్రాసెస్ వాళ్ళు పనికొస్తారు, వాళ్ళే ఒక సాధన మనం అనుకున్నాం. కానీ ట్రేడ్ యూనియన్స్ నిర్వహించిన పాత్ర వాళ్ళు నిర్వహించలేదు. రైతాంగ పోరాటాలు వాళ్ళు అనుభవిస్తున్నటువంటి బాధలు, కష్టాలు, కరువు, అప్పులు అది నిరంతరంగా. మేము అగ్రికల్చర్ ఎకనామిక్స్ 1960లో చదివేటప్పుడు farmer takes birth in loans and dies in loans అని మా అగ్రికల్చర్ ఎకనామిక్స్ చెప్పే ఆ టీచర్ మాకు చెప్పేవాడు. రైతు అప్పులతో పుడతాడు, రైతు అప్పులతో. ఇది ఎప్పుడో ఆయన చెప్పింది. నా 1960 చదవ నేను గ్రాడ్యుయేషన్ చదివేప్పుడు రైతు అప్పులో పుడతాడు, అప్పులో చస్తాడని అప్పుడు అంటున్నాం, ఇప్పుడు కూడా అంటున్నాం. రైతాంగానికి ఉండేటువంటి ఆ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని మొబిలైజ్ చేయడం అనేది ఎందుకు వామపక్ష పార్టీలు విస్మరించాయి అన్నానికి ఒక కారణము, మార్క్సిజాన్ని ఎంత క్రియేటివ్గా మనం అన్వయించాలో బహుశా అంత క్రియేటివ్గా, అంత సృజనాత్మకంగా మనం అన్వయించలేదు. ఇప్పుడు మీది పుస్తకాన్ని చదివి రిట్రాస్పెక్ట్లో అప్పుడే రావాల్సిన ప్రశ్న, కానీ ఇవాళ మీ పుస్తకం నుంచి వచ్చే ఒక ప్రశ్న ఇది. రెండవది బహుశా శ్రీనివాస్ గారు నాకంటే ఇంకా బాగా చెప్పగలరు. ఒకటి, కల్చర్ను పూర్తిగా ఇగ్నోర్ చేయడం, సాంస్కృతిక విలువల్ని, మతాన్ని, మత విశ్వాసాలని, మూఢనమ్మకాలని వీటిని పూర్తిగా మనం విస్మరించాం.
ఎక్కడ కూడా మనం కల్చర్ ఒక ఇంపార్టెంట్ అని మనం అనుకోలేదు, అది సూపర్ స్ట్రక్చర్ అని అనుకున్నాం, ఇప్పటికీ అలాగే అనుకుంటున్నాం. ఆర్ఎస్ఎస్ కానీ వాళ్ళు కానీ చేసిన వాడు అక్కడికి వెళ్ళిపోయారు. ఆ కల్చరల్ రిసోర్స్ ఒకటి సమాజంలో చాలా ఉండింది, అది వేల వంద సంవత్సరాలుగా. సరే, అది మానవ విశ్వాసం కావచ్చు, మనకి చావు ఎందుకు మనిషి చనిపోతాడు, దేవుడు పోతాడు, ఏ విశ్వాసమైనా కావచ్చు. కానీ ఆ విశ్వాసాన్ని ఇవాళ వాళ్ళు రాజకీయం చేయగలిగారు. ఒక విశ్వాసాన్ని విద్వేషంగా మార్చగలిగారు, ఒక విశ్వాసాన్ని పొలిటిసైజ్ చేయగలిగారు. ఆ విశ్వాసం మీద ఇవాళ రాజ్యాధికారానికి వచ్చారు. కల్చర్ బహుశా ఏషియాకు ఏషియాకు మూడు ప్రపంచం డిబేట్ జరిగింది. ఆ విధంగా గ్రామ్షీ కూడా తన రచన హెజ్మోని అని ఆయన కొంత మార్క్సిజాన్ని ఇంకా కాస్త విస్తరిస్తూ చెప్పాడు కల్చర్ గురించి. మనము కల్చర్ని ఎందుకు పట్టించుకోలేని ఒక ప్రశ్న. ఇప్పుడు ఏం చేస్తాము? వాళ్ళు కల్చరల్ రూట్ ద్వారా కింద దాకా వెళ్ళిపోయారు. కల్చరల్ సింబల్ ద్వారా మొబిలైజ్ చేయగలుగుతున్నారు, పీపుల్ రెస్పాండ్ అవుతున్నారు, దానికి స్పందిస్తున్నారు. దాన్ని ఢిల్లీ ఎలక్షన్ చూసాం, మధ్యతరగతి మేము కనీసం మా జనరేషన్ కొంత ప్రోగ్రెసివ్గా ఉండేది. శ్రీనివాస్ గారు వీళ్ళు కూడా ఆ జనరేషన్లో కూడా వాళ్ళందరూ అటువంటి నిఖిలేశ్వర్ గారు వీళ్ళందరూ ఎట్లా స్పందించిన వాళ్ళు మధ్యతరగతి. ఏ మధ్యతరగతి అయితే ప్రోగ్రెసివ్ రోల్ ప్లే చేస్తున్నాం అనుకున్నారో it has become reactionary. సడన్గా అది ఫాసిజం యొక్క బేస్ అయిపోయింది. ఈ 3 కోట్ల మందికి ఇన్కమ్ ట్యాక్స్ రిలాక్సేషన్ ఇస్తే 3 కోట్ల మంది, 140 3 కోట్ల మందికి, ఆ 3 కోట్ల మంది ఫ్యాసిజానికి బేస్ వాళ్ళు. కనుక ఫ్యాసిజం పునాది ఎక్కడ ఉంది? వాళ్ళ మధ్యతరగతిలో. యూరోప్ మధ్యతరగతి కొంత డెమోక్రటిక్ రోల్ ప్లే చేసింది, కనీసం లిబరల్ డెమోక్రసీ. మన దేశంలో ఆ మధ్యతరగతి మా యూనివర్సిటీ నుంచి చూసిన, ఇన్స్టిట్యూట్ చూసిన, ఎలక్షన్ కమిషన్ యూపీఎస్ చూసిన, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్, judiciary చూసిన, ఏమైంది మిడిల్ క్లాస్? చంద్రచూడ్ మీద కార్వాన్ వాడు ఒక పెద్ద ఇష్యూ వేశాడు. చంద్రచూడ్ ఎట్లా ప్రవర్తించాడు? చంద్రచూడ్ హార్వర్డ్లో కాన్స్టిట్యూషన్ మీద ఆయన పిహెచ్డి చేశాడు, రాజ్యాంగం మీద పిహెచ్డి చేశాడు కాబట్టి ఆయన చీఫ్ జస్టిస్ అయితే ఆయన రాజ్యాంగ విలువల మీద సమగ్రమైన అవగాహన ఉంది కాబట్టి రాజ్యాంగాన్ని కాపాడతాను మనం అనుకున్న మనము చంద్రచూడ్ 2.5 సంవత్సరాలు ఏం చేశాడు? భీమా కోరేగాం కేసులో చంద్రచూడ్ డిసెంటింగ్ నోట్ రాశాడు. రాస్తూ డిసెంట్ అనేది చాలా అవసరం, అది లేకపోతే ప్రెషర్ కుక్కర్ లాగా పేలిపోతుంది అని రాశాడు. భీమా కోరేగాం జడ్మెంట్, ఆయన డిసెంటింగ్ జడ్మెంట్. చీఫ్ జస్టిస్ ఏం చేశాడు? 2.5 సంవత్సరాల దాని ట్రయల్ కూడా ప్రారంభించలేదు. ఎందుకు చంద్రచూడ్ అట్లయిపోయాడు? చదువుకున్నవాడు, హార్వర్డ్లో పరిశోధన చేసినవాడు, కాన్స్టిట్యూషన్ పనిచేసినవాడు, chief election commission, election commission మెంబర్స్ని అపాయింట్ చేయడంలో చీఫ్ జస్టిస్ తీసి పారేశారు. తీసి పారేసిన ప్రొటెస్ట్ లేదు జ్యుడిషియల్ నుంచి, బయట కూడా ప్రొటెస్ట్ లేదు. ఎలక్షన్ కమిషన్లో చీఫ్ జస్టిస్ మీద ఎందుకు తీసేశారు అంటే మీ అర్థమైంది, మీరు హోమ్ మినిస్టర్ పెట్టుకున్నారు, ఎవరు చీఫ్ జస్టిస్ ప్లేస్.
పెట్టుకొని చేస్తుంటే ఈ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ ఈ మధ్యతరగతి ఏవైతే మేనేజ్ చేయాలో వాళ్ళు కంప్లీట్గా క్రైసిస్లో పడిపోయారు. వామపక్ష పార్టీలు లిబరల్ డెమోక్రసీ కొలాప్స్ అవుతున్నది, ఫాసిజం పెరుగుతున్నది, మానవ సంబంధాలు కొలాప్స్ అవుతున్నాయి, రైతాంగం విపరీతమైన సంక్షోభంలో ఉంది. ఇప్పుడున్న ఈ పరిస్థితికి ఆల్టర్నేటివ్ ఏమిటి? నా దృష్టిలో వామపక్ష ఉద్యమం తప్పించి, వామపక్ష అవగాహన తప్పించి దీనికి వేరే ఆల్టర్నేట్ లేదు. ఇక మిగతా పార్టీలన్నీ కన్ఫ్యూజన్లో పడిపోయాయి. ఐడెంటిటీ పార్టీ తెలంగాణ చూసాం, తెలంగాణ ఉద్యమంలో మేము కూడా పాల్గొన్నాం. తెలంగాణ వచ్చింది, ఏమైంది తెలంగాణ? ఒక ఐడియాలజికల్ పర్స్పెక్టివ్ లేకుండా ఎటువంటి తెలంగాణ అనేది లేకుండా మనం తెలంగాణ తెచ్చుకున్నాం.